కార్తీక మాసంలోనే పూజించవచ్చు అంటే ఇది ఎందుకు వచ్చిందంటే భగవంతుడి దగ్గరగా అర్చన చేయడానికి బ్రాహ్మణుడు అనేవాడు కావాలి. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మన పేరు మీద మనకు అనుకూలవంతమైన శుభ పరిణామాలు పొందడానికి ఈశ్వరుని ప్రార్థన చేయాలి. ఈ కార్తీక మాసంలో శివుడు భక్తుల కొరకు మమేకమై ధ్యానముద్రలో ఉంటాడు కాబట్టి కృత్తికల్లో నుంచి మనం చేసేటువంటి యొక్క కాలంలో, ఈ శీతాకాలంలో శివుణ్ణి నిష్టగా నక్తముతో పూజించి ఒక బిల్వదళం పేరిస్తే ఆయనకి అత్యంత ప్రీతి. ఇది చెప్పింది విష్ణుమూర్తి. శివుణ్ణి మీరు కార్తీక మాసంలో పూజిస్తే విష్ణువుకు ప్రీతి, మార్గశిర మాసంలో విష్ణువుని పూజిస్తే ఈశ్వరునికి ప్రీతి. ఇద్దరు అభేదమైనటువంటి ఏక వ్యక్తులు కాబట్టి అలా కార్తీక మాసంలో మనం చేసే పూజ భగవంతుడు తొందరగా స్వీకరించి మన మనోసంకల్పం నెరవేరుతుంది కాబట్టి కార్తీక మాసానికి విశిష్టత. ఇక్కడ ఇంకొకటి, కార్తీక మాసంలో అమ్మవారి రోజు ఉంది. కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి మనకి కార్తికేయుడి మాసంగా చెప్పబడింది. అలాగే వినాయకుడి మాసం కూడా చెప్పబడింది. ఇక్కడ సంకష్టహర చతుర్థి విశేషమైంది కార్తీక మాసంలో. కాబట్టి ఇలా ఒక కుటుంబం యొక్క పూజలు పునస్కారాలు అందుకునేటువంటి మాసం కాబట్టి కార్తీక మాసం విశిష్టత ఒకటి. రెండవది, ఈ శరీరాన్ని శుష్కింపజేసి, అంటే ఏమి తినకుండా శుష్కింపజేసి భగవంతుడి యొక్క మనోభీష్ట సిద్ధి, అంటే మన మనోభీష్టాన్ని భగవంతుడికి మనం అర్పణ చేసి మన కోరికలు నెరవేర్చుకుని ధర్మబద్ధమైన కోరికలు నెరవేర్చుకోవడానికి కార్తీక మాసం కంటే ఉత్తమమైన మాసం ఇంకోటి లేదు. కానీ అందుకే మనము పొద్దున్న లేచి స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ అభిషేకం యొక్క ప్రయారిటీ ఏమిటి సరే, ఎందుకు అభిషేకం అంటే మన మనస్సు అనేది ఒక అభిషేకం లాంటిది. మన మనస్సే లింగ స్వరూపం. ఎంత ఆ పరమేశ్వరుడు సదాశివుడికి అభిషేకం చేస్తామో ఆయన అగ్నితత్వం, మనలో ఉన్నటువంటి కామతత్వము, క్రోధము తగ్గించుకునే ప్రక్రియ. నిరంతరం స్వామి మీద అభిషేకం చేస్తున్నప్పుడు నిన్ను నిగ్రహించుకోవాలి. కామ, క్రోధ, మోహ, మద, మత్సర, లోభాలన్నీ కూడా పోగొట్టుకోవడానికి నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయాలి. అలా మార్చుకునే ప్రయత్నంలో శివుణ్ణి ఒకడిని లింగ రూపంలో పెట్టుకొని ఆయన అభిషేకం చేస్తున్నప్పుడు నేనే శివుణ్ణి ఆయన అంటాడు. నరుద్ర రుద్రమార్చేది అంటాడు. రుద్రుని అంటే రుద్రునిగా తయారై అభిషేకం చేయాలి.